తోడు కావాలి రెండో పెళ్లి పరిచయ వేదిక నేను స్థాపించాను. అది చాలామంది నాకు ఎంత అంటే ప్రజల్లో అంటే ఇది ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా నా యొక్క ఈ తోడు కావాలని ఆశీర్వదించారు, దానికి ఉత్సాహంగా వస్తున్నారండి. నేను విజయవాడలోను, విశాఖపట్నం, తిరుపతి, హైదరాబాదు ఈ నాలుగు చోట్ల నిర్వహిస్తున్నానండి. ఎవరైతే ఈ రెండో పెళ్లి పరిచయ వేదికకి తోడు కావాలి రావాలనుకున్నారో వాళ్ళు చేయవలసిన phone number seven nine eight one four two eight three seven one. అది ఒకవేళ బిజీగా వచ్చిందనుకోండి, ఇంకో ఫోన్ ఉంది nine three four six four one three six seven two. ఇది తోడు కావాలి. ఇదివరకు మరి ఎప్పుడు కూడా కొత్త ప్ర అంటే పిల్లలందరూ కూడా ఉద్యోగస్తులకు ఇదివరకు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండి ఆ ఊళ్ళోనే ఉద్యోగాలు చేసుకునేవారు, ఆ ఊళ్ళోనే వ్యవసాయం చేసుకునేవారు, ఆ ఊళ్ళో దగ్గర దగ్గరలో ఉండి ఎక్కడికి వెళ్ళినా రాత్రులందరూ ఒక దగ్గర ఉండి వచ్చేసేవారండి. ఇప్పుడు అలా కాదండి. ఒక తల్లి చనిపోయినా లేకపోతే తండ్రి చనిపోయినా వాళ్ళ ఒంటరిగా, అంటే భర్త చనిపోయి భార్య చనిపోయి వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు. పిల్లలు ఏమవుతున్నారు, పిల్లల ఉద్యోగాన్ని గురించి విదేశాలకు వెళ్ళిపోతున్నారు, దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. వీళ్ళు ఒక్కళ్ళే విడిగా ఉంటున్నారండి. దీంతో చాలా కష్టమైపోతుంది. అసలు ఎంత నరకంగా ఉంటుందంటే ఒంటరి జీవితం, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. సముద్రంలో ఈత రాని వాడికి ఎంత కష్టంగా ఉండి బయట నుంచి వాళ్ళు ఈదే ఈదే అని చెప్తుంటాడు, వచ్చే వచ్చే ఈదుకుని వచ్చామని, అతనికి ఈత రాదు. ఒంటరితనం, ఎవరో వాళ్ళు చెప్పడానికి. నేనే ఏదన్నా ఒక ట్యాబ్లెట్ వేసుకున్న డాక్టర్ గారు చెప్పినప్పుడు కూడా ట్యాబ్లెట్ వేసుకున్నా లేదా కూడా డౌటే. అంటే ఎప్పుడన్నా ఈ ఈ యొక్క విటమిన్స్ ట్యాబ్లెట్ వేసుకోండి, లేదంటే ఇది బాగుంటుందని చెప్పేసి మనకు ట్యాబ్లెట్ ఇచ్చారనుకోండి, వాళ్ళు వేసుకున్నామా లేదా అనే డౌట్ వచ్చేస్తుంటుందండి. కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటారు, లేకపోతే బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటారు. మా పక్కనే ఉంటారు, వాళ్ళు నన్ను అడుగుతుంటారు అన్నమాట, అరే ఇందాక నేను ట్యాబ్లెట్ వేసుకున్నానా అని చెప్పేసి. అంటే ట్యాబ్లెట్ వేసుకున్న సంగతి కూడా మర్చిపోయారు వాళ్ళు. ఇక్కడ విషయం ఏంటంటే ఒంటరిగా ఉంటే చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఆ రకమైన ఆలోచనలు, దాన్ని డిప్రెషన్కి వెళ్ళిపోతాం, ఏదేదో ఆలోచనలు, పిచ్చివాళ్ళు అయిపోతుంటారు. అలా కాకుండా twenty five to seventy five years మా తోడు కావాలి ప్రోగ్రాంలో twenty five to seventy five years మా స్వయంవరం ప్రోగ్రాంకి ఈ పరిచయ వేదిక రావాలి. మీరు రావడానికి కుదరదని ఉన్న వాళ్ళు కూడా కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు. చాలామంది వాళ్ళు ఏంటంటే ఇలాగ పది మంది వచ్చి కూర్చోలేరు, అలా అని చెప్పేసి ఒంటరిగా ఉండలేరు. అటువంటి వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు.
ఎవరైతే పరిచయ వేదిక రాలేమో, కొంతమంది సెలబ్రిటీస్ ఉంటారు, తర్వాత వాళ్ళు ప్రముఖులు ఉంటారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉంటారు, లెక్చరర్సు, డాక్టర్సు, ప్రిన్సిపాల్సు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నటువంటి అంటే పొలిటీషియన్స్, రాజకీయ కుటుంబ వాళ్ళు. అంటే ఇది నాకు తమిళనాడు నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారండి, అలాగే కర్ణాటక నుంచి ఫోన్ చేశారు. వాళ్ళు తెలుగు వచ్చి వాళ్ళకి ఇదేంటంటే నా వీడియోలు చూశారు. చూస్తే వాళ్ళు ఎంత ప ఎంత తెలుగు బాగా మాట్లాడుతున్నారంటే, వాళ్ళు ఉండేది కర్ణాటక, తమిళనాడు, కానీ వాళ్ళు తెలుగు బాగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వ్యాపార రీత్యా అక్కడ ఉన్నారు, వందల కోట్లు ఉన్నాయి వాళ్ళకి. కానీ ఒక ఆవిడకి భర్త చనిపోయారు, లేకపోతే భార్య చనిపోయింది. వాళ్ళకి మంచి భార్య కావాలి. వాళ్ళు చెప్తుంటే చాలా ఆశ్చర్యం కలిగిందన్నమాట. వాళ్ళు ఎన్ని చాలా డబ్బులు ఉన్నాయండి, మాకు మంచి మంచి కార్లు ఉన్నాయి, కాకపోతే రాత్రి పడుకున్న మంచం మీదకి వెళ్ళి పడుకున్నప్పుడు మాకు అనిపిస్తుందండి, అయ్యో తోడుంటే బాగుంటుందని చెప్తుంది. వాళ్ళ వయసు యాభై ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, అరవై ఐదు ఉండొచ్చు, డెబ్బై ఐదు ఉండొచ్చు. రీసెంట్గా ఎనభై సంవత్సరాల అతను కూడా వచ్చాడండి నా దగ్గరికి. ఆయన వయసు ఎనభై సంవత్సరాలు, ఆయనకి చాలా ఆదాయం ఉంది. ఆయన కూడా మన దగ్గరికి వచ్చారు ఒక తోడు కావాలని చెప్పేసి. కాకపోతే నా మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మినిమం ముప్పై వేలు ఇన్కమ్ ఉండాలండి. ఈ రోజుల్లో నా దగ్గరికి వచ్చేవాళ్ళందరూ కూడా సెలబ్రిటీస్ ఎక్కువ మంది వస్తున్నారు, మంచి మంచి వాళ్ళు వస్తున్నారు. ఎవరైతే సింగిల్గా ఉంటున్నారో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ప్రముఖులైనా మీ యొక్క వివరాలన్నీ కూడా చాలా గోప్యంగా ఉంచబడతాయి. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే నాకు ఫోన్ చేయండి, seven nine eight one four two eight three seven one. ఒకవేళ ఇది బిజీగా ఉంటే nine three four six four one three six seven two ఈ నెంబర్కి చేయండి. మీరు రాలేని పరిస్థితుల్లో నాకు చెప్పండి, నేను మీకు తప్పకుండా మంచి బా భార్యనైనా భర్తనైనా చూద్దాము. భర్త చనిపోయినా, భార్య చనిపోయినా, లేదంటే విడాకులు కోర్టు ద్వారా విడాకులు అయిన వాళ్ళు ఈ తోడు కావాలి ప్రోగ్రాంకి రావచ్చు. రాలేని వాళ్ళు ప్రముఖులైనా, సెలబ్రిటీస్ అయినా, పెద్ద పెద్ద ఆఫీసర్లైనా మీరు ఒంటరిగా ఉండకండి. మీకు మంచిది కాదు, అది మీ ఆరోగ్యానికి మంచిది కాదు, మీ ఆనందానికి మంచిది కాదు. తప్పకుండా మీరు అంటే మీ తోడు గురించి ఉంటే మంచిది. తప్పకుండా నన్ను సంప్రదించండి. తోడు కావాలి ప్రోగ్రాంకి రావడానికి ట్రై చేయండి. మీ యొక్క వివరాలన్నీ కూడా కాన్ఫిడెన్షియల్ అంటే రహస్యంగా గోప్యంగా ఉంచబడతాయి, ఎవరికి చెప్పము. అలాగే మీ యొక్క వివరాలన్నీ కూడా మీరు చెప్పమంటేనే మీ నెంబర్ ఎవరికైనా ఇస్తాము. మీ యొక్క ఆనందమే లేదంటే ఆరోగ్యానికి ఇలాగ ఒంటరిగా ఉండకుండా ఉంటేనే మంచిది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈ తోడు కావాలి ప్రోగ్రాము మనము విజయవాడ, విశాఖపట్నం, Tirupati, Hyderabad ఈ నాలుగు చోట్ల నిర్వహిస్తున్నామండి. అది ఈ నాలుగు చోట్ల ఎవరు దగ్గర అయితే ఆ ప్రాంతంలో రావచ్చు. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, హైదరాబాద్ ఎవరికి దగ్గర అయితే ఆ దగ్గర రండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ మీకు డిస్ప్లే అవుతుంది, ఫోన్ నెంబర్ చెప్పాను, అది చూసుకుని మీరు ఎక్కడ దగ్గర అయితే అక్కడ తప్పకుండా మీకు ఏ ఇబ్బందులు ఉన్నా సరే, మీరు డాక్టర్లు అవ్వచ్చు, యాక్టర్లు అవ్వచ్చు, ప్రముఖులు అవ్వచ్చు, ఎవరైనా సరే, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా సరే ముప్పై వేలు పైన ఇన్కమ్ ఉండాలి. ఆడవాళ్ళు అయితే ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి, మంచి మనసు ఉండాలి. అటువంటి వాళ్ళు నన్ను సంప్రదించండి. తోడు కావాలి రెండవ పెళ్లి పరిచయ వేదిక. మీరు చేయవలసిన number seven nine eight one four two eight three seven one. ఇది బిజీగా ఉంటే nine three four six four one three six seven two.